అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, తల్లి వాడికి తలవల పోసని అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, కథమోడికి కరుణంటి అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, సీతమ్మ తర్వాత సిట్టి ముత్యాలను అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, పోషమ్మ తర్వాత పొట్టి ముత్యాలు అల్లో నేరడల్లా. కొడుకు అలివితోటి కళ్యాణం ఎదురు పెద్దలందరూ పెళ్లి చేసిన అయ్యలు ఊడి అత్యంత లేచిండు భర్త ఓడంగా బ్రాహ్మణ వెళ్దామా వేద మంత్రాలతో ఆ పొల్ల మెడలోన మూడు ముళ్ళేసిందమ్మా. వెళ్ళి ఆయన రామయ్యో వెళ్ళయిందా? రోజు దినాలు గడిచిపోతుంది. పెళ్లి చేసుకునేందుకు ప్రేమ విలాసము కొరకు.
పెళ్లి చేసుకున్నదే పెళ్లి చేసుకునేందుకు ప్రేమైన దానికన్నారమ్మా. ఆడిదాన్ని చూసిన అర్థమై చూసిన బ్రహ్మకే ఉండు రిమ్మ తెలవలాట. మల్లర్లో ఉన్న పిల్లగాడు చూసిన ఇంటికి బయలుదేరిండే అవ్వా. పారబయలు వెళ్ళినాడు. వాడవాడాలెళ్ళినాడు రామ రామ రామ. ఇక ఇంటికంతా ఉన్నామో దేవదేవో దేవా. బంగ్లాల ముందు ఏరుకున్నాడమ్మా. రాను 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 బంగ్లాల ముందు ఏరి బంగ్లాల బంగ్లాలు నిండిండమ్మా. ఓ పిల్ల రాజ్యారి.
ఏంది బావా
చేసుకున్నది ఎందుకు ప్రేమ విలాసానికాట. ఆడదాన్ని చూసిన అర్థమై చూసిన బ్రహ్మకే పుట్టు రిమ్మ తెలవలాట. అరటి పండు ఎంత దీపుంటది ఆడిదంత దీపాట మొగోనికి.
అయిపోయినా
ఓ తెలగా తెలగా
నా తెలుగా నరామ తెలుగా
ఓ తెలగా తెలగా కన్నడగంట మలగా తెలగా తెలగా రమణి తెలవని. ఓ తెలగా తెలగా కన్నడగంట మలగా తెలగా తెలగా తలుపు తీయ పిలగో.
ఓ తెలుగా రామ తెలుగా కన్నడ నా తెలుగా నరామ తెలుగా తలుపు పలక.
ఓ తెలగా రామ తెలగా కన్నడగంట మలగా నన్నా తెలగా రామ తెలగా లైట్ బంది అయ్యే.
నువ్వు మూలగాడా ఉంటావురా? ఆ పొలం వెళ్ళిపెట్టావు.
చాలా దగ్గర
ఆడ పోతావో.
ఓ తెలగా రామ తెలగా కన్నడగంట మలగా తెలగా రామ తెలగా లైట్ బంది అయ్యే.
ఓ తెలుగా రామ తెలుగా కన్నడ నా తెలుగా నరామ తెలుగా లైట్ బంద్ అయ్యా.
రామ తెలగా కన్నడగంట మలగా లైట్ బంది అయ్యే. ఓరడోరడా గిట్లంటుంది ఏందిరా?
ఇట్లా అంటే రమ్మన్నట్టు, ఇట్లా అంటే రమ్మన్నట్టురా.
అంతే నాకు ఇట్లనే అంటుంది, ఇట్లనే అంటే నన్ను రమ్మన్నట్టేనా?
అక్కడికి రమ్మన్నట్టేరా. రాజు నడుగు చెప్తాడు, సంపద నడుగు రా అయ్యా.
వాళ్ళకి ఎరికే.
ఓ తెలగా రామ తెలగా కన్నడగంట మలగా తెలగా రామ తెలగా మందయ్య పిల్ల.
నేను అవ్వను రో, నేను అవ్వను రో, నీ బాధ్యత రో. నేను ఇప్పుడు దొడ్డి వాడని లాటరు మోగనంత లంచ కూడా ఊరికని నన్ను అందుకుంటాను. ఎవరో నీ తాడు దెబ్బ వాడు ముసలి లంచ కొడుక.
ఓ ముసలి ముసలు ఓ గట్టలు పోతారు. ఓ ముసలి గట్టలు పోతారు వాళ్ళకే నేను
మారుమూలకి ఎదుగుతారు నీ మంట మీద.
దానికనే ఇదే కట్టుకోది.
ఓ తెలగా రామ తెలగా కన్నడగంట మలగా మందమయ్య పిల్లో. ఓ తెలగా రామ తెలగా కన్నడగంట మలగా
ఓ తెలుగా రామ తెలుగా నా తెలుగా నరామ తెలుగా మంచమయ్య మలక.
మందమయ్య పిల్లగా.
ఓ తిలక రామ తిలక కరుణగంట వలక నా తిలక రామ తిలక నా దుప్పడ పిల్లో.
ఓ వారి ఓ లంజ కొడుక, పోతే ఆర్ఎంఎస్ దగ్గర పోరా.
కాదు కాదు.
మొగలగాడ బిడ్డ లంజ కొడుకను.
ఏమిటో తినా రామ రామ, ఏమిటో తినా రామ రామ, నాది వయ్యరి రామ రామ, నాది వయ్యరి రామ రామ, గుల్గుల్ రామ రామ,
తాగే సోమప్ప.
ఏమిటో తినా రామ రామ, నాది వయ్యరి రామ రామ, రామ రామ.
మంచ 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 కొరికి మంచ
ఓ పిల్లో
మంచ కొరికి పోతారు లంజ కొడుకులారు.
భార్య భర్తల రామ రామో కంచి కూడా కాపురమురా అయ్యావటే కొనినాడు కూడా నమ్ము దాసులారా అమ్మా. కాపురం ఎత్తండి ఉన్నాడు ఊరు ఎత్తంటే ఆనాడు నా జారి దేవి ఈ గడియ తప్పుది బిడ్డ సంతానం లేదని పాపాన దేవుడమ్మా
రామే
ఫలముడి
కట్టినాడే దేవుడమ్మా.
అన్నవాడ బిడ్డలు అన్నవాడ బిడ్డలు అమ్మా. ఒక గడియల్ల ఒక రెండు రెండు గడియలు రోజు మూడు గడియల్లా ముద్ద మిండవు, ఐదు గడియల్లా అవసరం పోతాయట. బాలా నాచారి దేవికి మదన సుందరి సువర్ణమయ్యారి నీలటి నీలాయ కలగాని రాధవయ్యారి సుందరి సువర్ణమయ్యారి సుందరి సువర్ణమయ్యారి ఒకే గడియల్ల ఒకరి రాధవయ్యారి సుందరి సువర్ణమయ్యారి రెండేసి గడియల్ల రోజము రాధవయ్యారి మన సుందరి సువర్ణమయ్యారి మూడేసి గడియల్ల ముద్ద పిండములే రాధవయ్యారి
బాబా గుజా ఎడుగోసానా మళ్ళా.
రామ రామో లేవరాదు కురుచుండరాదు తల్లి, దీర్ఘకాయ వల్ల రీతుగాను బిడ్డ బిర్రుగానే పొట్ట ఉబ్బ పట్టే తల్లి, గడియలకు తొమ్మిది వాడనా. తొమ్మిది గడియ తొలి గాడపిండం తొమ్మిది గడియల్లా తల్లి గర్భ చక్కని బిడ్డనుగా అన్నదమ్మా. తొమ్మిది గడియల చక్కని బిడ్డను అన్నదాట. చక్కని బిడ్డను అన్నది. ఆ బిడ్డను ఎత్తుకొని సంబరపడతా సంతోషపడతా ఉన్నదమ్మా. బిడ్డ రూపురేఖలు ముద్దు కళ్ళు కలవరేఖలు బొమ్మలు సింగిని తోటల బిడ్డ తులి ఏడు పెరుగు బాటల బిడ్డ బంగారు సాయ బంగారు సాయ సంబరపడతా సంతోషపడతానే తొమ్మిది అటువంటి ఇరవై ఒక్క రోజు కడుతుంది. ఇరవై ఒక్క రోజు నాడు బ్రాహ్మణుల వేసుకొచ్చి ఆ బిడ్డ పేరునైనా ఈ బిడ్డ వయగండ ఉండలేదు, అత్తమామ గండాన ఉండలేదు. ఆనాడు బిడ్డ పేరు చూడవమ్మా. ఆ బిడ్డ చూడు పుట్టు బుధారం నాడు పుట్టింది. పాపదేవి అన్నారమ్మా రామరామే, నీ బిడ్డ పాపదేవి అన్నారమ్మా, బిడ్డ పేరు పాపాదేవి, బిడ్డ పేరు పెట్టుకున్నది తల్లులారా. అదిగో గప్పుడు పాప దేవుని పేరు పెట్టుకున్నారు. బిడ్డను సాధంగా పెంచంగా ఒక ఏడు రెండేళ్ల బిడ్డ. ఆ ఆ బిడ్డను చూస్తున్నావా? ఆ బిడ్డ వచ్చిన కాడికెళ్ళి ఆగండి, మీకు ఇక ఈ ఎరకలాచారి కథ అంటే మీకు ఎట్లా అర్థమవుతుందిరా? ఈ అన్ని కథలు లెక్క ఉండేవి ఈ కథలు. ఇది మీకు సంబంధించిన కథే. అయితే ఈ నాంచారి దేవి వీళ్ళు ఇంట్లో అడుగు పెట్టిన కాడికెళ్ళే మనవిడి రేవల్ల చూడు, మూలకు పుట్ట తయారైంది. పుట్ట మాత్రం తయారైతే రోజు తవి బయట వారెత్తారు. ఆనాడు చూసినావా, ఆనాడు నాంచారి దేవి ఆనాడు మాత్రం ఈ పుట్టను తవ్వేయద్దని మన లక్ష్మీ దేవత కాదా అని ఆనాడు ఆ బిడ్డ ఆనాడు ఆ పుట్ట పెరుగుతుంది. ఆ రోజు మంగళవారం రోజున అమ్మా మంగళవారం రోజు పుట్ట అలిగింది, పుట్ట మీద ముగ్గేసింది, పుట్ట కన్నలల్లా పాలు పోసిందమ్మా. పుట్టకు తలాపు రేవు వేసి ఆ తల్లి మాత్రం అనగా నాంచారి దేవి తల్లి వండుకుంటాంది. కొడుకు ఇంటికాడ లేడు. మరి ఎందుకంటే మరి ఆ తల్లి వండుకుంటుందా? నిదురమ్మ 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 కదిలేవే నువ్వు రావమ్మ నిదురమ్మ. ఆలారి కన్నులను ఆపి నిదురా పోతదమ్మా, నీలారి కన్నులను నిదురా పోతదమ్మా. నిదురమ్మ నిదురమ్మ కదిలేవే నువ్వు రావమ్మ నిదురమ్మ. ముదుగులు దనాలెల్ల తల్లి కొత్త కొడతా ఉన్నదమ్మా, చుట్టాలు దనాలెల్ల తల్లి ముళ్ళు కొడతా ఉన్నదమ్మా. అమ్మవారు ఏనాడు వండుకోనున్నదో అమ్మవారు మీద గానాడు అటువంటి తల్లికైనా నా జాలి దేవి గానాడు చూడవమ్మా. తల్లికి ఎల్లమ్మ పూర్ణమైతుంది. అమ్మవారు చూడవేమో ఓ అమ్మా. ఏ ఏ.
ఏ
అనుకోరు ఎవరు మునకోరు.
బా అమ్మా,
బా కడసపడే మీ ఆహా.
నేను కావిని కాదు బిడ్డ అబ్బా, నేను మోహిని కాదు బిడ్డ అబ్బా. బా
ఎవరు ముసలోడా?
ఏం లేవరా ముసలి?
ఓ
అబ్బా, నేను కావిని కాకపోతే అబ్బా, నేను మోహిని కాకపోతే అబ్బా, నేను
వాడే వాడే కానీ తప్పులు చేస్తా వాడే చేస్తాడా?
దగ్గర పోరాదు, దగ్గర పోతుంది.
ఎవరనుకున్నాను అబ్బా,
అద్దు.
ఎవరు ఎవరు ఎవరా?
ఏమైతుంది?
ఎన్నిళ్ళు కాలాయే అబ్బా.
ఎవరు ఎవరు ఎవరు?
అబ్బా, నా తల్లి శంకరుడా అబ్బా, నా తల్లి పార్వతమ్మ అబ్బా,
అమ్మ పదివేలు శనారు. ఓ లంచ కొడుక పదివేలు అను.
పదివేల శరణార్థి.
నేను శివునికి చిన్న బిడ్డను అబ్బా.
ఐదు వేలు శనార్థావా? ఐదు వేలు.
శరణేమే శరణేమే గింత
సరే సరే తల్లి,
తల్లి, ఏం తక్కువైంది?
గర్రా అబ్బా,
ఏం తక్కువైంది? ఐదు వేలు శరణు.
అసలు ఎవరు?
నేను కావిని కాదు అబ్బా, నేను మొగవిన్ని కాదు అబ్బా, నేను పీడ పిశాచి దయ్యాన్ని కాదు అబ్బా,
ఏయ్, అసలు ఎవరా? ఏంటి తల్లి? ఏం ఏం చేస్తుంది? ఏంటి ఏమో దేవుడా,
ఇంతకు ఎవరమ్మా?
నీ ఇంట్లో అడుగు పెట్టి అబ్బా ఇరవై ఏళ్ళ పొద్దు అవుతుంది అబ్బా,
నా గోకులు ఎత్తాను.
చేస్తుంది
నన్ను కనుకుంటలేరు కదరా అబ్బా, ఇంత గర్ర నీకు ఎందుకురా, నువ్వు
ఏంటి? ఏంటి ఏంటి ఏంటి?
వాడే వాడే తప్పు చేస్తా వాడే.
గడ్డ పారలు పట్టి అబ్బా నన్ను తవి బయటెత్తన్నావు అబ్బా,
నా పిల్లలు కాబట్టి అట్లయితుందావా? నేను మంచిగా కానీ
అంతే మరి
నా ఒళ్ళంతా ఆరుమంటలు మండుతుంది కదరా.
వీళ్ళు అంజయ్య కాబట్టి అట్లయితాను.
ఎందుకు ఎందుకు ఎందుకు
ఎందుకు
ఎందుకు, ఏం
ఎందుకు?
ఎవరేం తప్పు
తక్కువైంది?
ఈ ఎరకలోళ్ళు మాటినర్రా అబ్బా.
చేసిర్రు? ఎవరేం ఎక్కడ ఏమన్నారావా?
ఏ ఎంత
అబ్బా,
వాళ్ళు నవ్వేటప్పుడు నవ్వుతారు, ఏడ్చేటప్పుడు ఏడుతారు.
వాళ్ళనేం చేయమంటున్నావా పాపం?
నేను కావిని కాదు బిడ్డ అబ్బా, ఈ బాలచ్చి నీ ఇంట్లో అడుగు పెట్టింది అబ్బా, నీకు లక్ష్మీ దేవత వచ్చింది అబ్బా, నువ్వు పరా ఇంటికి ఇస్తే అబ్బా నా ఇంటి బంగారం పోతుందని అబ్బా
ఏంటి తల్లి?
అంతే అంతే.
నీ కొడుకు ఇచ్చి పెళ్లి అవునంటే నా అవునడు కాని కాని
అవును
తప్పెందుకే?
నువ్వు అన్నదే నిజం, నువ్వు అన్నదే నిజం.
అవును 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 అవును.
నిజమాను మొక్కురి, నిజాలు మొక్కురి.
జై
శరణాని కాళ్ళు పట్టరు అబ్బా,
బాగా
జై
నువ్వు మొక్కు.
తప్పు దండు గాని అబ్బా
మరి దెబ్బలు పడాయి మరి మీకు.
పదివేల శరణు
ముక్కు రాకుతావా వారి అబ్బా,
ఆ రాకోండి.
శరణు శరణు శరణు.
పరా ఇంటికి ఇచ్చి పెళ్లి అయితే అబ్బా లక్ష్మీ దేవత పోతుందని అబ్బా ఆ బాల ఎడతంటే అబ్బా ఒప్పించి ఒప్పించి
నా పిల్ల
దయపాడు దయపాడు దయపాడు
అబ్బా కొడుకు పెళ్లి ఎత్తివి కాదే
ఏం తప్పుడు నీ పని
చేసిన చేసిన తల్లి ఏం కోపం తల్లి.
అబ్బా, ఒళ్ళంతా బగ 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 మండుతుంది
ఇలా అన్నీ చేసిండ్రా.
జై
కదరా,
ప్రాణం పోయా అవ్వ.
దానికి బుద్ధి లేకున్నా అబ్బా నీకన్నా బుద్ధి ఉండద్దా?
దయపాడు జై.